మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు, సహోదరి సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మాట్లాడే విషయం ఏంటన్నట్లయితే, బైబిల్ గ్రంథాన్ని ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, అది ఎలా లోకంలోనికి వచ్చిందన్న దాని గురించి మీతో మాట్లాడతాను. దాన్ని మాట్లాడే ముందు కొన్ని సంగతులు మీతో పంచుకుంటాను. ఈ ప్రపంచంలో చాలా గ్రంథాలు ఉన్నాయి, లెక్కలేనన్ని గ్రంథాలు ఉన్నాయి. కొన్ని మత గ్రంథాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, వారి వారి గ్రంథాల వరకు ఉన్నాయి. అయితే ప్రతి గ్రంథానికి ఒక లేఖకుడు ఉన్నాడు, ఓ రాసిన వాడు ఉన్నాడు అనేటటువంటిది నగ్న సత్యం. ఉదాహరణకు మన దేశంలో హైందవ గ్రంథాల్లో మహాభారతం అనే గ్రంథం ఉంది. ఆ గ్రంథాన్ని వేదవ్యాసుడు రాశాడు, అది అందరికీ తెలుసు. ఆ గ్రంథము సంస్కృతంలో రాశాడు. అయితే ఆ మహాభారతం అనే గ్రంథాన్ని ముగ్గురు కవులు తెలుగులోనికి అనువదించారు. నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ అనేటటువంటి ముగ్గురు కవులు దాన్ని తెలుగులో అనువదించారు, ట్రాన్స్లేటర్స్ వారు. రామాయణాన్ని వాల్మీకి రాశాడు. ఇలా ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్కరు రాసిన సంగతి మనకు తెలుసు. ఖురాన్ని మహమ్మద్ ప్రవక్త రాశాడు. బౌద్ధ మత గ్రంథాలు అటువంటి కొన్ని గ్రంథాలు ఉన్నాయి, దాన్ని బుద్ధుడు రాశాడు. అవి దాదాపు అరవై పుస్తకాలని విన్నాను. అందులో ప్రాముఖ్యమైన మూడు బుక్స్ ఉంటాయి, అంటే మూడు గ్రంథాలు ఉంటాయి. ఆ మూడు గ్రంథాలు వారికి చాలా ప్రాముఖ్యమైనవి. అంటే ఆ గ్రంథాలు ఒక్కొక్కరు రాశారు, ఒక్కొక్క మత గ్రంథం ఒక్కొక్కరు రాశారు, ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్కరికి పరిమితమైంది. కానీ ఇక బైబిల్ విషయంకి వచ్చినట్లయితే బైబిల్లో అరవై ఆరు గ్రంథాలు, అంటే అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు పుస్తకాలను నలభై మంది గ్రంథకర్తలు వ్రాశారు. అయితే దీన్ని వ్రాయడానికి ఎంతకాలం పట్టింది అన్నట్లయితే పదహారు వందల సంవత్సరాలు దాదాపుగా పట్టింది. పదహారు వందల సంవత్సరాలు, తక్కువ కాలం కాదండి. అయితే నలభై మంది గ్రంథకర్తలు కూడా ఏదో పరీక్ష హాల్లో కూర్చొని రాసినట్టుగా అందరూ కూడా గ్రూపుగా రాసినటువంటిది కాదు, వేరు వేరు కాలాలలో రాశారు. ఎవరు ఆ గ్రంథాన్ని ఎక్కడ రాశారో కూడా చాలామంది తెలీదు. దేవుడు వారికి బయలుపరిచినప్పుడు పరిశుద్ధాత్మ ఆవేశంతో, అంటే పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉన్నవారై దేవుడు బయలుపరిచినవి వారు రాశారు. వారి వారి దేశాలలో వారి వారి కాలాలలో వాటిని రాశారు. అయితే ఇందా చెప్పాను, వారు రాయడానికి పదహారు వందల సంవత్సరాలు పట్టింది. ఒకరు వ్రాసినట్టు ఒకరికి తెలీదు, చాలామంది తెలీదు.
క్రీస్తు పూర్వము పదిహేను వందల సంవత్సరాల క్రితం, మరి ఇప్పుడు క్రీస్తు వచ్చి రెండు వేలు అయింది అనుకుందాం, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు అయింది. యేసు ప్రభుని యేసు క్రీస్తు వచ్చి రెండు వేల సంవత్సరాలు అయింది. అక్కడికి పదిహేను వందల సంవత్సరాల క్రితం మోషే ఉండేవాడు. మరి తెలుసును, ఈజిప్టు నాగరికత తెలుసును, ఈజిప్టు ప్రయాణమై ఇశ్రాయేలు జనాంగం వెళ్ళడము, ఈజిప్టులో బానిసలుగా వారు కొన్నారు బాధపడ్డము, తర్వాత తిరిగి వచ్చారు. ఈ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగము రామశేషు లాంటి గొప్ప గొప్ప పట్టణాలు, గొప్ప గొప్ప కట్టడాలు వారు కట్టినటువంటి చరిత్ర ఉంది. ఓకే, ఇక ఈ మోషే క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల క్రితము ఉండేవాడు. ఆయన ఐగుప్తు నుండి బయలుదేరి ఇశ్రాయేలు జనాంగాన్ని కనాను దేశం తోడుకుని వచ్చినప్పుడు మార్గమధ్యలో సీనాయి కొండ మీద దేవుడు ప్రత్యక్షమై కొండ మీదకి పిలిచినప్పుడు ఆయన కొండ మీదకి వెళ్ళి దేవుడే స్వయంగా రాసినటువంటి, తన చేతితో రాసినటువంటి పది ఆజ్ఞలు గల రెండు ధర్మశాస్త్ర పలకలను తీసుకుని వచ్చాడు. ఆ కొండ మీద మోషే నలభై రాత్రులు నలభై పగళ్ళు నలభై రోజులు దేవునితో ఉండి దేవుడు బోధించినటువంటి, దేవుని చేత నేర్చుకున్నటువంటి ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని తన జీవితకాలంలో ఆయన ప్రయాణంలో ఉంటూనే దాన్ని రాశాడు. అవి ఐదు కాండాలు. ఈ సృష్టి ఆరంభం నుండి మరి ఏ రీతిగా జనాలు ఆవిర్భవించారో, లోకంలోకి వచ్చారో అనేక సంగతులు రాస్తూ, అనేక రాజుల చరిత్ర రాస్తూ, అనేక విషయాలు ప్రస్తావిస్తూ, ఈ ధర్మశాస్త్ర విషయాలను కూడా క్షుణ్ణంగా చాలా విపులముగా రాసినటువంటిది ఈ ధర్మశాస్త్రం మోషే రాశాడు. మోషే బ్రతికింది నూట ఇరవై సంవత్సరాలు భూమి మీద. ఆయన తర్వాత యెహోషువ తన శిష్యుడు యెహోషువ గ్రంథాన్ని రాశాడు. ఇలా కొంతకాలం తర్వాత దావీదు రాజు, సొలొమోను రాజు కొన్ని గ్రంథాలు రాశారు. ఆ తర్వాత యెషయా, యిర్మీయా అనే ప్రవక్తలు, ఎజ్రా, నెహెమ్యా అనే ప్రవక్తలు, ఈ రకంగా రాజులు, ప్రవక్తలు, గొర్రెల కాపరులు అయినటువంటి వీరందరూ కూడా దేవుడు వారికి బయలుపరిచిన దాన్ని బట్టించి కొన్ని గ్రంథాలు రాశారు. ఈ రీతిగా పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు పదిహేను వందల సంవత్సరాల కాలంలో ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి వారు ఒకరికి తెలియకుండా ఒకరు రాసినప్పటికీ ఒకే అర్థాన్ని, ఒకే భావాన్ని, ఒకే దేవుణ్ణి, ఒకే ఉద్దేశాన్ని వారు బయలుపరిచారు. వారు రాసినటువంటి గ్రంథములో వ్రాయబడినటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు. ఆయన ఇంక పుట్టలేదు, కానీ పుడతాడని వారు సూచించారు.
కొందరైతే డైరెక్ట్గా రాశారు, బెత్లెహేములో పుడతాడని కొందరు రాస్తే, కన్యక గర్భంలో పుడతాడని కొందరు రాస్తే, పుట్టి లోకములో సంఘము అనేటటువంటి దేవుని రాజ్యాన్ని స్థాపిస్తాడని కొందరు రాస్తే, ఈ రీతిగా అనేక విషయాలు వారు ప్రస్తావించారు వారి వారి గ్రంథాలు. అంతేకాకుండా ఆ పుట్టినటువంటి యేసుక్రీస్తు ఏ రీతిగా జీవిస్తాడు, ఏ రీతిగా మరణాన్ని పొందుతాడు, ఏ రీతిగా పునరుత్థానం చెందుతాడు, అంటే మృత్యువు జయించి లేస్తాడనే సంగతులు అందులో చాలామంది ప్రస్తావించారు. ఆ రీతిగా వ్రాయబడిన తర్వాత నిజముగానే దాని ప్రకారంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు బెత్లెహేములో పుట్టడము, నిజముగా వారు రాసిన గ్రంథాల్లో ఉన్న ఆధారం ప్రకారంగానే ఆయన కన్యక గర్భంలో జన్మించడము ఇది జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో గ్రంథాల ప్రకారంగా, లేఖనాల ప్రకారంగా పుట్టిన తర్వాత ఆయన పన్నెండు మంది శిష్యుని ఏర్పాటు చేసుకున్నాడు. సువార్త ప్రకటించాడు ఆ ప్రాంతంలో. ఆయన సువార్త ప్రకటించి అనేక విషయాలు తన శిష్యులు బోధించారు. ఆ తర్వాత వ్రాయబడిన ప్రకారంగానే మరణించాడు. వ్రాయబడిన ప్రకారంగానే అంటే అంతకుముందు వ్రాసినటువంటి లేఖకులు రాసినటువంటి రాతల ప్రకారంగా, వ్రాయబడిన ప్రకారంగా ఆయన జన్మము, మరణము, మృత్యువును సజీవంగా లేవడం, పునరుత్థానం చెందడం జరిగింది. ఆయన ఎప్పుడైతే పునరుత్థానుడై పరలోకానికి ఆరోహణమయ్యాడో ఆ తర్వాత సువార్త ప్రకటించారు. తన పన్నెండు శిష్యులు ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తూ వారి జీవిత కాలంలో మత్తయి, మార్కు, లూకా, యోహాను అనేటువంటి అపోస్తలులు నాలుగు సువార్తలు రాశారు. ఆ తర్వాత పౌలు కొన్ని పత్రికలు రాశాడు. పేతురు రెండు పత్రికలు రాశాడు. యోహాను సువార్తతో పాటు, యోహాను అనే అపోస్తుడు సువార్తతో పాటు ఇంకా నాలుగు బుక్స్ రాశాడు. మొదటి యోహాను, రెండో యోహాను, మూడో యోహాను పత్రికలతో పాటు ప్రకటన గ్రంథం రాశాడు. యాకోబు అనే ప్రభువు సహోదరుడు యాకోబు పత్రిక రాస్తే, యూదా అనే ప్రభు సహోదరుడు యూదా పత్రిక రాశాడు. ఈ రీతిగా ఆ నలభై మంది గ్రంథకర్తలు వారి వారి కాలాలలో ఒకరికి సంబంధం లేకుండా ఒకరు రాసినప్పటికీ ఒకే విషయాన్ని గురించి రాశారు. కొంతమంది గ్రంథకర్తలు ముందుగా వ్రాయబడినటువంటి విషయాలు నెరవేర్పు సందర్భంలో పుట్టిన వారై, ఇదిగో ఆనాడు వ్రాయబడింది, ఇదిగో ఇది నెరవేరిందని ఆ నెరవేరుతున్నటువంటి సందర్భములు వాటిని ఎత్తి చూపించి రాసినటువంటి సంగతులు కూడా బైబిల్లో ఉన్నాయి. ఈ రీతి నిజమైన దేవుడు తన యొక్క శక్తినిచ్చి, పరిశుద్ధాత్మనిచ్చి ఆయన చేసినటువంటి కార్యాలు, సృష్టి ఆరంభము మొదలుకొని చేసిన కార్యాలు, ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి మరణించి తిరిగి లేచిన తర్వాత కూడా అనేకమైనటువంటి సంగతులు, అనేక కార్యాలు అందులో పొందుపరిచారు. క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల కాలంలో రాయబడినటువంటి గ్రంథాలు, క్రీస్తు శకం వంద సంవత్సరంలో కాబడినటువంటి గ్రంథాలు కలిపి మొత్తం అరవై ఆరు పుస్తకాలు.
ఈ అరవై ఆరు పుస్తకాలు సమకూర్చగా, ఎక్కడొక్కడ దొరికినటువంటి ప్రతులు సమకూర్చగా, యెషయా గ్రంథం అయితే మృత సముద్ర ప్రాంతంలో తవ్వకాల్లో గొర్రెల కాపరులకు దొరికింది. బైబిల్ గ్రంథం చాలా విశిష్టమైన గ్రంథం. ఏంటన్నట్లయితే సృష్టి ఆరంభము ఎలా జరిగిందో, సృష్టి ఆరంభము నుండి మానవుని యొక్క ఆవిర్భావము, ఉనికి భూమి మీద ఎలా కలిగింది, మానవుని యొక్క అంతము ఎలా ఉంటుంది, సృష్టి అంతం ఎలా ఉంటుందన్న సంగతులు అన్నీ కూడా బైబిల్లో ఉన్నాయి. మానవుని యొక్క జీవితము ఎంతవరకు భూమి మీద ఉంటుంది, ఆఖరికి చివరి దశలో ఎలా ఉంటుంది, లోకము యొక్క నాశనము, లోకం యొక్క అంతము, లోక ప్రారంభము, ఈ లోక అంతము. లోకం అంటే భూమండలం మాత్రమే కాదండి, సర్వ సృష్టిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఈ నక్షత్రాలు, గ్రహాలు, ఈ గ్యాలక్సీల యొక్క అంతము గురించి కూడా వ్రాయబడింది. ఇవన్నీ కూడా పొందుపరచబడిన గ్రంథము ఏకైక గ్రంథము బైబిల్ గ్రంథం. ఇందులో చాలామంది గొప్ప గొప్ప రాజుల చరిత్రలు ఉన్నాయి. ప్రపంచాన్ని ఏలినటువంటి బబులోను రాజ్యమును గురించి, ప్రపంచాన్ని ఏలి శాసించినటువంటి మాదీయ పారసిక రాజ్యాల గురించి, ప్రపంచాన్ని శాసించినటువంటి గ్రీకు రాజ్యం గురించి, ప్రపంచంలో అనేక భాగాలు ఏలినటువంటి రోమరాజ్యం గురించి చాలా చాలా సంగతులు ఈ బైబిల్లో పొందుపరచబడ్డాయి. వారందరూ నిజమైన రాజులే, నిజమైన ప్రాంతాలు, నిజమైన చరిత్ర గురించి రాయబడినటువంటి గ్రంథము బైబిల్ గ్రంథం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటన్నట్లయితే, ప్రపంచంలో అచ్చు యంత్రం కనిపెట్టిన తర్వాత మొట్టమొదట ముద్రింపబడిన గ్రంథము బైబిల్ గ్రంథం. ఇంకొక ప్రాముఖ్యమైన విశేషం ఏంటన్నట్లయితే, ప్రపంచంలో ఎక్కువ మంది, అధిక శాతం మంది నమ్మే గ్రంథము బైబిల్ గ్రంథం. మరికొక విషయం ఏంటన్నట్లయితే, ప్రపంచంలో అత్యధికంగా ముద్రింపబడుచు అత్యధికంగా అమ్ముడవుతున్నటువంటి గ్రంథము కూడా బైబిల్ గ్రంథమే. ఇది బైబిల్ విశిష్టత. కాబట్టి బైబిల్ గ్రంథము దైవ గ్రంథము, ఇది ప్రత్యేకమైనది. కొంత రాసినట్లుగా ఎక్కడో కూర్చొని ఆలోచించి వారి ఆలోచనలతో ఊహతో వ్రాసిన గ్రంథం కాదు. దైవ గ్రంథము, ఇది విశిష్టమైనది, చాలా ప్రత్యేకమైనది, ఇది పరిశుద్ధమైనది. చాలామంది బైబిల్ని విమర్శిస్తుంటారు, అందులో లోతులా చేశాడు, పలానావాడు ఇలా చేశాడని. వారు మనుష్యులు కనుకనే మనుషులు చేసే పనులు వారు చేశారు. మానవుల్లో నీచులు ఎలా ఉంటారు, మానవుల్లో ఉత్తములు ఎలా ఉంటారు అనే సంగతులన్నీ కూడా దేవుడు బహిర్గతముగా ఆనాటి తన ప్రజలను పెంచుకున్న వారు తప్పు చేసినప్పటికీ వారిని కప్పిపెట్టకుండా బహిర్గతం చేసినటువంటి నిష్పక్షపాత గ్రంథము బైబిల్ గ్రంథము. దేవుడు పరిశుద్ధుడు, మానవుడు అపవిత్రుడు. మానవుడు పరిశుద్ధత నిలుపుకోవడం చాలా కష్టం. అందుకే ఎంతటి వారైనా పాపములో పడిపోవచ్చు. వారిని దేవుడు ఎలా శిక్షించాడు, ఎలా పనిష్మెంట్ ఇచ్చాడు అనే సంగతులు కూడా బైబిల్లో చాలా ఉన్నాయి. తను నమ్ముకొని పరిశుద్ధంగా బ్రతికిన వారిని ఎలా దీవించాడు, ఎలా గొప్ప భాగ్యం ఇవ్వబోతున్నాడనే సంగతులు కూడా బైబిల్లో వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి బైబిల్ గ్రంథం గురించి తెలియని వారు అనేక రకాలు విమర్శిస్తుంటారు. కానీ నిజమైన గ్రంథం బైబిల్ గ్రంథము. ఆ గ్రంథములో ప్రాముఖ్యమైన వ్యక్తి యేసుక్రీస్తు. ఆది కాండము నుంచి అనేక గ్రంథాలు, పాత గ్రంథాలు క్రీస్తు వైపు వేలు చూపిస్తున్నాయి, ఇదిగో పుట్టబోతున్నాడని. ఆ పుట్టిన ప్రభువు యేసుక్రీస్తును బయలుపరిచిన గ్రంథం క్రొత్త నిబంధన గ్రంథం. ఈ యేసుక్రీస్తు ప్రభువు సృష్టికర్త. సృష్టికర్త అయిన దేవుడు కాలము పరిపూర్ణముడు లోకములో నరుడుగా పుట్టి అనేకుల రక్షణార్థం నిత్య జీవం పొందాలంటే మానవుడు ఎవరి యొద్ద నుంచి అయితే భూమి మీదకి వచ్చాడో ఆ పరమ తండ్రి యొద్దకు చేరాలని, చేరాలంటే ఎవరు మార్గము, ఎలా వెళ్ళాలి అనేది ఆయన చూపించాడు. ఆయన చూపిస్తూ నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని చెప్పినటువంటి మాట పలికారు. కాబట్టి ఈ విషయాలు మీరు గ్రహించాలని, బైబిల్ విమర్శించేవారు అవ్వచ్చు, బైబిల్ ఎలా లోకానికి వచ్చిందో తెలియని వారు అవ్వచ్చు, తెలుసుకోవాలని కోరుతూ నేను ముగిస్తున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.